తిరుపతి జిల్లా కోట మండలం కోట పట్టణంలో 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా తహసీల్దార్ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమం ద్వారా తహసీల్దార్ పద్మావతి జాతీయ జెండాను ఎగరవేశారు. అనంతరం గణతంత్ర దినోత్సవం గురించి వివరించారు. విద్యార్థులకు చాక్లెట్లను పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్ మల్లికార్జునరావు, వీఆర్ఓలు, కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
Order. Flag salute. Order. Flag salute. Order.
Speak.
Stand is. Attention. Flag song.
మీ అందరికీ తెలుసు, మనకు స్వాతంత్రం వచ్చింది 1947 ఆగస్టు 15 వచ్చిన మనము ఒక రాజ్యాంగాన్ని ఏర్పరచుకొని ఏ విధంగా కానీ మనం సొంతంగా నిర్ణయాలు తీసుకొని దాని ప్రకారం అనుగుణంగా జరగడం ప్రారంభమైంది. అందుకని ఇది చాలా ముఖ్యమైనది. రాజ్యాంగబద్ధంగా మనం చేసుకునే పనులు అవన్నీ కూడా ఈ రోజు నుంచే అమల్లోకి వస్తాయి. రిపబ్లిక్ డే నుంచే మనకి ఎన్ని హక్కులు ఉన్నాయో, ఎన్ని బాధ్యతలు ఉన్నాయో దాని ప్రకారం చేసుకుంటూ మనం రాసిన రాజ్యాంగాన్ని గౌరవించుకుంటూ మన స్వాతంత్రాన్ని మనం అనుభవించాలి. దానికోసం ఇది ఈరోజు మనం ఈ జెండా కింద నిలబడి ఉండడానికి ఎంతమంది ఎన్ని ప్రాణాలు అర్పించారో, ఎన్ని త్యాగాలు చేశారో అందరికీ తెలుసు. ఆ త్యాగ ఫలాలు విరుగా పోకుండా మనందరం కూడా, మనము, మన తర్వాత జనరేషన్స్, ఈ పిల్లలు అందరూ కూడా ఈ జెండా యొక్క ప్రాధాన్యతని, ఈరోజు మనం ఇంత స్వతంత్రంగా నిలబడి మనం ఇది చేసుకోవడానికి గల కారణాన్ని అందరూ తెలుసుకొని ఈ వాళ్ళ ప్రాణాలు అర్పించి మనకు తెచ్చిన స్వాతంత్రాన్ని అందరూ నిలుపుకోవాలని కోరుకుంటూ అందరికీ రిపబ్లిక్ డే దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
ఎక్కడ లైన్ అక్కడే ఉండండి, కదలబాకండి. ఎక్కడ లైన్ అక్కడే ఉండండి.